మీ ఇంటి గడపను తెలియని ఎలుక ఎక్కడినుంచో వచ్చి పదే పదే దాటుతుంటే, ఒకటి రెండుసార్లు కాదు, చాలాసార్లు. ఇది కేవలం ఒక జంతువు సంచారమేనా? లేదా ప్రకృతి మీకు ఏదైనా లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో దాన్ని ఆకర్షించే అంశం ఏదైనా ఉందా? లేదా మీ పితృదేవతలు, మీ పూర్వీకులు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ రహస్యాన్ని విస్మరించకండి. ఈ సత్యం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఈ రోజు నేను మీకు చెప్పబోయే విషయం మీ జీవిత దిశను మార్చవచ్చు. ఇది కేవలం ఒక ఎలుక కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతి మరియు మీ కర్మల అర్థం కావచ్చు. ఈ యాత్ర ముగిసే వరకు నాతో ఉండండి, ఎందుకంటే ఈరోజు మీకు లభించే జ్ఞానం అమూల్యమైనది. రండి, ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా తెరవటం ప్రారంభిద్దాం. మన చుట్టూ ఉన్న జీవితం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. సామాన్య మనుషులమైన మనం మన దైనందిన జీవితంలో ఎంతగా మునిగిపోతామంటే ఈ సంకేతాలను అర్థం చేసుకోలేము. మనం తర్కం మరియు విజ్ఞానశాస్త్ర ప్రపంచంలో జీవిస్తాము. అక్కడ ప్రతి విషయానికి భౌతిక ఆధారం కావాలి. కాని మన కంటికి కనిపించని మరో ప్రపంచం కూడా ఉంది. అది శక్తి ప్రపంచం, సంకేతాల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ ఆధ్యాత్మిక ప్రపంచ రహస్యాలు శతాబ్దాల క్రితమే బహిర్గతమయ్యాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన భాగం మన చుట్టూ ఉన్న జీవులు. ఆవు, కుక్క, కాకి, చీమ మరియు ఎలుక. ఇవి కేవలం జంతువులు కావు, ఇవి సందేశవాహకులు. ఇవి ఆ అదృశ్యశక్తి యొక్క దూతలు. ఇవి మనకు సమయానుసారంగా రాబోయే మంచి లేదా చెడుకాలం గురించి హెచ్చరిస్తాయి. ఈరోజు మనం ఎలుక గురించి మాట్లాడుతున్నాము. ఇది చాలా చురుకైన, రహస్యమైన జీవి. దీని గ్రహణశక్తి చాలా తీక్ష్ణమైనది. ఎలుకకు భవిష్యత్తులో జరిగే సంఘటనలను ముందే ఊహించే సామర్థ్యం ఉంది. ఇది సానుకూల, సకారాత్మక మరియు ప్రతికూల, నకారాత్మక శక్తులను తక్షణమే గుర్తించగలదు. కాబట్టి ఒక ఎలుక మీ ఇంటిని తన ఆశ్రయంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే, పదే పదే మీ గడప వద్దకు వస్తే, దాన్ని కేవలం యాదృచ్ఛికం అని భావించి మర్చిపోకండి. ఇది ఒక లోతైన సంకేతం. ఇది ఒక ఆహ్వానం. మీరు ఆగి, ఆలోచించి, అర్థం చేసుకోవాలి. ముందుగా ఎలుక సంబంధం ఏ దైవశక్తితో ఉందో అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎలుకను భగవంతుడైన గణేశుని వాహనంగా పరిగణిస్తారు. గణేశుడు విఘ్న నివారకుడు. ఒక ఎలుక మీ ఇంటిలోకి, ముఖ్యంగా దేవుడిగది దగ్గరకు వచ్చి ఎవరికీ హాని చేయకుండా ప్రశాంతంగా కనిపిస్తే అది అత్యంత శుభసంకేతం. దీని అర్థం గణేశుని కృప మీపై ఉంది మరియు మీ విఘ్నాలు తొలగిపోనున్నాయి. ఇది ఆశీర్వాదం. కాని ఎలుక సంబంధం దారిద్ర్యదేవత అయిన అలక్ష్మితో కూడా ఉంది. ఇది వైరుధ్యంగా అనిపించినా ఎలుక ప్రవర్తన మరియు సమయం ముఖ్యం. శుభ సమయం.
Ganesha చతుర్థి లేదా దీపావళి రోజున ప్రశాంతమైన ఎలుక కనిపిస్తే అది సిద్ధి, రిద్ధి మరియు Lakshmi ఆగమనానికి సంకేతం, అశుభ ప్రవర్తన. కాని అవే ఎలుకలు ప్రతిరోజూ వచ్చి ధాన్యాన్ని తింటే, వంటగదిలో ఆహారాన్ని పాడుచేస్తే లేదా బట్టలు కొరికితే అది అశుభం. ఇది దారిద్ర్యానికి సంకేతం. మీ ఇంటి సమృద్ధి క్షీణిస్తోందని మరియు మీ డబ్బు అనారోగ్యం లేదా వ్యర్థ వివాదాలలో ఖర్చవుతుందని ఇది సూచిస్తుంది. సారాంశం: ప్రశాంతమైన ఎలుక దేవుడి గది దగ్గర శుభం, నాశనం చేసే ఎలుక వంటగదిలో అశుభం. పితృవుల సందేశం. ఎలుక సంబంధం కేవలం దేవుళ్లతోనే కాదు, మన పూర్వీకులైన పితృదేవతల ఆత్మలతో కూడా ఉంది. వారు అసంతృప్తిగా ఉన్నప్పుడు లేదా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు వారు ఎలుక వంటి జీవుల ద్వారా రావచ్చు. ఒక నిర్దిష్ట ఎలుక పదే పదే వస్తుంటే అది మీ పితృవుల సందేశం కావచ్చు. వారు శ్రాద్ధం లేదా దానం కోరుకుంటుండవచ్చు. అమావాస్య రోజుల పితృవుల కోసం ఆహారం తీసి ఎలుకకు వేయండి మరియు దానం చెయ్యండి. దీనివల్ల పితృవులకు శాంతి లభిస్తుంది, వారి ఆశీర్వాదంతో ఆటంకాలు తొలగిపోతాయి. ఎలుక రంగు మరియు సంకేతాలు. ఎలుక రంగు కూడా ముఖ్యమే. నల్ల ఎలుక. దీనిని సాధారణంగా అశుభం, ప్రతికూలనే శక్తి, రహస్య శత్రువులు, శని, రాహువుగా భావిస్తారు. అది ఇంట్లోకి వచ్చి నాశనం చేసినా లేదా కీచు శబ్దం చేసినా అది రాబోయే సంక్షోభానికి సూచన. పరిహారం: Ganesha స్తోత్రం, మంత్రజపం. కాని అవే నల్ల ఎలుకలు ప్రశాంతంగా ఒక మూలన కూర్చుంటే అది మీ రక్షకుడు కావచ్చు. అది మీ ఇంటిలోని ప్రతికూలతను తనపైకి తీసుకుని మిమ్మల్ని రక్షిస్తూ ఉండవచ్చు. తెల్ల ఎలుక. ఇది అత్యంత శుభ సంకేతం. ఇది గణేశుని ఆశీర్వాదం, ప్రతికూలతకు ముగింపు, శుభశాంతులు, ఆరోగ్యం వృద్ధి మరియు శుభకార్యాలకు సూచిక. గోధుమ రంగు ఎలుక. ఇది మిశ్రమ సంకేతం. జీవితంలో రాబోయే ఎత్తుపల్లాలను, మంచి వార్తలు మరియు సవాళ్లను సూచిస్తుంది. శబ్దం మరియు సేకరణ. కీచుధ్వని. ఎలుక ఇంట్లో బిగ్గరగా, దీనంగా శబ్దం చేస్తుంటే అది చాలా అశుభ సంకేతం. ఇది కుటుంబ సభ్యులకు రాబోయే భారీ సంకటానికి, అపాయానికి లేదా తీవ్ర ఆరోగ్య సమస్యకు సూచన కావచ్చు. దీనికి విరుద్ధంగా ఎలుక బయటి నుంచి ధాన్యాన్ని తెచ్చి మీ ఇంటిలో సేకరిస్తే అది సౌభాగ్యానికి అత్యున్నత సంకేతం. మీ ఇంటి శక్తి పవిత్రమైనది అని అర్థం. ఇది ధనధాన్య వృద్ధి, సంతాన ప్రాప్తి లేదా ఆగిపోయిన పనులు పూర్తి కావడానికి స్పష్టమైన సంకేతం. ఇతర సంకేతాలు: ఎలుక ఇంటి బ్రహ్మస్థానంలో మధ్యలో కూర్చుంటే శక్తి సమతుల్యంగా ఉంది. చీకటి మూలలో దాగికుంటే ఆ ప్రదేశంలో ప్రతికూల శక్తి ఉండవచ్చు. శుభ్రం చేయండి. బట్టలను కొరికితే ప్రభుత్వ సంబంధిత ఇబ్బందులు, కాలుమీద పాకితే చిన్న అనారోగ్యం లేదా ప్రయాణ సంకేతం కావచ్చు. పరిహారమేమిటి? ఎలుక అశుభ సంకేతమిస్తుంటే ఏమిటి చెయ్యాలి? ముఖ్యంగా దానికి హాని చెయ్యకండి, విషం పెట్టడం, కొట్టడం వద్దు. ఎలుక గణేశుని వాహనం, అది సందేశవాహకం. దానికి కష్టం కలిగిస్తే అది పాపం, అది మీ దురదృష్టాన్ని పెంచుతుంది. సంకేతాన్ని అర్థం చేసుకోండి. ఇంట్లో క్రమం తప్పకుండా పూజ, దీపం, ధూపం, గుగ్గిలం, కర్పూరం ప్రారంభించండి.
Ganesha స్తోత్రం పఠించండి. అమావాస్య రోజున పితృవుల కోసం దానం చెయ్యండి. ఎలుకలు ఆహారాన్ని నాశనం చేస్తుంటే గణేశలక్ష్మీ పూజ చెయ్యండి. ఎలుక ఒక అద్దం, అది మీకు మీ చిత్రాన్నే చూపిస్తుంది. చిత్రం సరిగా లేకపోతే అద్దాన్ని పగలగొట్టడం వల్ల మీరేమీ సాధించలేరు. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకోవాలి. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్నవాడే జ్ఞాని అని పిలువబడతాడు.
ఎలుక కేవలం ఒక జీవి కాదు, అది ఒక సందేశహరుడు. అన్నిటికంటే ముఖ్యమైన నియమం, ఎలుకకు ఎప్పుడూ హాని చేయకండి. అది గణేశుని పవిత్ర వాహనం మరియు ఒక దూత. దానిని చంపటం లేదా బాధించడం వలన మీ సమస్యలు రెట్టింపు అవుతాయి మరియు మీ దురదృష్టం పెరుగుతుంది. ఎలుక ఒక అద్దంలాంటిది. ఎలుకను మీ ఇంటి ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబించే అద్దంగా భావించండి. ఎలుక విధ్వంసం సృష్టిస్తే అది రాబోయే పేదరికాన్ని లేదా ప్రతికూల శక్తిని సూచిస్తుంది. అది ప్రశాంతంగా ఉంటే అది దైవిక ఆశీర్వాదాలను సూచిస్తుంది. అద్దాన్ని పగలగొట్టకండి. మీ ఆధ్యాత్మిక సాధనలను మెరుగుపరుచుకోవడం ద్వారా ప్రతిబింబాన్ని సరిదిద్దుకోండి. సందర్భమే సర్వస్వం. అది ఎక్కడ కనబడింది మరియు ఏమి చేస్తోంది అనే దానిపై శ్రద్ధ వహించండి. పూజగది దగ్గర ప్రశాంతమైన ఎలుక, ఇది గణేశుని ఆశీర్వాదం. మీ ఆటంకాలు తొలగిపోతున్నాయి. వంటగదిలో నాశనం చేసే ఎలుక, ఇది అలక్ష్మీ నుండి వచ్చిన హెచ్చరిక. మీ ఆర్థిక మరియు ఆరోగ్య విషయాలలో జాగ్రత్త వహించండి. మీ పితృదేవతల మాట వినండి. ఒకటే ఎలుక పదే పదే కనిపించడం, ముఖ్యంగా అమావాస్య రోజులలో తరచుగా మీ పూర్వీకుల నుండి ప్రత్యక్ష సందేశం కావచ్చు. వారు ఆహారం, నీరు లేదా శ్రాద్ధాన్ని కోరుకుంటున్నారు కావచ్చు. మీ పరిష్కారం భౌతికమైనది కాదు, ఆధ్యాత్మికమైనది. విషం, మందు వాడటానికి బదులుగా ప్రార్థనను ఉపయోగించండి. ప్రతిరోజూ Ganesha స్తోత్రం లేదా ఓం గం గణపతే నమః అని జపించండి. క్రమం తప్పకుండా కర్పూరం లేదా సాంబ్రాణి, గుగ్గులూతో మీ ఇంటి శక్తిని శుద్ధి చెయ్యండి. ఇది పితృదేవతల సందేశమని మీరు భావిస్తే అమావాస్యనాడు వారి పేరు మీద అన్నదానం చేయండి.